5 ఏళ్లు, రోజూ 14 గంటల పని, ఒక్కరోజు కూడా సెలవులేదు. ఇలా కష్టపడి ఒక డెలివరీ బాయ్ కోటి కంటే ఎక్కువ డబ్బు సేవ్ చేశాడంటే నమ్మగలరా? ఇప్పుడు ఈ కథ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ కథలో హీరో పేరు జాంగ్. అతని ప్రయాణం అసలు ఈజీ కాదు. 2020లో ఒక చిన్న బ్రేక్ఫాస్ట్ సెంటర్ మొదలుపెట్టాడు. కానీ వ్యాపారం నష్టాల్లోకి వెళ్ళింది. దాంతో సుమారు 6 లక్షల రూపాయల అప్పులొచ్చాయి. అప్పులు పెరుగుతుండటంతో ఇలాగే ఉండిపోతే జీవితం ముందుకు వెళ్లదు అని నిర్ణయించుకున్నాడు. అప్పులు తీర్చాలనే లక్ష్యంతో తన ఊరిని వదిలి షాంఘై నగరానికి వెళ్లాడు. అక్కడ ఫుడ్ డెలివరీ ఏజెంట్గా పని మొదలుపెట్టాడు. ఇక్కడ్నుంచి అతని నిజమైన పోరాటం మొదలైంది. జాంగ్ రోజూ ఉదయం 10:40 గంటలకే పని మొదలుపెట్టి రాత్రి 1 గంట దాటే వరకు డెలివరీలు చేసేవాడు. సెలవులు తీసుకోకుండా, వర్షం, చలి, ఎండ అని చూడకుండా, ఆర్డర్ వచ్చిన ప్రతిసారీ సమయం ఆదా చేయాలని పరిగెడుతూ డెలివరీ చేసేవాడు. ఈ క్రమశిక్షణ, నిరంతర శ్రమ ఫలితంగా అతను అప్పులన్నీ తీర్చాడు, ఖర్చులు కంట్రోల్ చేశాడు, సేవింగ్స్పై పూర్తిగా దృష్టి పెట్టాడు. ఇలా ఐదేళ్లలోనే కోటి రూపాయలకు పైగా డబ్బు సేవ్ చేయగలిగాడు. అతని పనితీరును చూసి తోటి డెలివరీ రైడర్లు కూడా ఆశ్చర్యపోయారు. అందుకే అతన్ని గౌరవంగా ఆర్డర్ కింగ్ అని పిలవడం మొదలుపెట్టారు. ఈ కథ మనకి ఒకటే చెబుతోంది: టాలెంట్ కంటే, డబ్బు కంటే నిరంతర శ్రమ, క్రమశిక్షణ ఉంటే విజయం తప్పదు. మీకు ఈ కథ ప్రేరణ ఇచ్చిందా? అయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి స్టోరీల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.